Hi friends, hi, welcome to Likhitha's world. ఈరోజు నేను ముందుకి మంచి వ్లాగ్ తోటి వచ్చేస్తున్నాను. ఏంటంటే ఫోర్త్ మండే వచ్చేసింది కదా, కార్తీక మాసం స్పెషల్ ఫోర్త్ మండే ఏదో చేసి చూపిస్తున్నాను కదా మీకు. ఈ రోజు కూడా అలాగే ప్రత్యేకత ఏంటంటే మాకు ఇక్కడ దగ్గరలోనే మా స్ట్రీట్లో ఉండేవాళ్ళు అందరూ కలిపి
చెప్పు.
అందరూ కలిపి ఈరోజు కార్తీక మాసం కదా, సోమవారం ఈరోజు మంచి రోజు కదా అని ఈశ్వరుడికి కళ్యాణం చేస్తున్నారు. దాంతోపాటే వనభోజనాలు అన్నీ కూడా చేస్తున్నారు. అది నేను వాళ్ళు షూట్ చేసి మీకు చూపిద్దామని రెడీ అయ్యాను నేను. ఏంటంటే
చెప్పు.
ఇది మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. ఫస్ట్ అయితే మీకు సబ్స్క్రైబ్ చేయండి. ఏరా ఆఫ్ చేయరా సరే ఆపే, నువ్వు మళ్ళీ
నువ్వు చెప్పు. ఆపేసింది, నువ్వు చెప్పు.
ఏం చెప్పను ఇంకాను.
మరి ఇంకెందుకు చెప్పు, సబ్స్క్రిప్షన్ చెప్తున్నావు కదా.
ఫస్ట్ అయితే ముందు మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. నేను మీ ముందుకి ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు నేను ఆ పూజ దగ్గరికి వెళ్తున్నాను, అది నేను మీకు చేసి చూపిస్తాను, ఓకేనా? అయితేను
ఫ్రెండ్స్, నేనైతే ఈ పూజా కార్యక్రమం జరిగే చోటకు వచ్చేసాను. ఇప్పుడు ఏంటంటే తెల్లవారుజామున 4కి 4:30కి ఆ టైంకి అలా లేచి నేను ఇంటి దగ్గర రెడీ అయ్యి ఇక్కడ వచ్చాను వ్లాగ్ చేద్దామని. అక్కడికి వచ్చేటప్పుడు 5 అలా అయింది. ఒకసారి ఇంకా పూజారి గారు అది రాలేదని ఒకసారి వంటలు చెక్ చేద్దాం కదా అని వంటల దగ్గర కూడా ఆ సెక్షన్ దగ్గర కూడా వెళ్ళాను నేను సరదాగాను. అందరూ వంటల కొంతమంది లేడీస్ అయితే వంటల సెక్షన్ దగ్గర కూర్చున్నారు. ఇంకా పూజకి రెడీ అవ్వలేదు కదా. ఈ అమ్మాయి అయితే మా లీలా సిస్టర్ అనమాట. టీలు కూడా తాగేస్తున్నారు అందరూని. చాలా ఎంజాయ్ చేసేస్తున్నాం అందరూని. ఇంకా శివుడు కూడా వచ్చేసాడండి మన పూజా కార్యక్రమానికి. ఏంటంటే ఈ కార్యక్రమం మెయిన్ శివలింగం, శివుని బాగా తయారు చేశారండి. శివలింగాన్ని మాత్రం మట్టితో చేసి వాళ్ళు సొంతంగానే పెట్టుకున్నారు. ఇది శివపార్వతుల కళ్యాణం కదా, మరి దాని గురించి వాళ్ళు శివుణ్ణి సొంతంగా అలా మట్టితో తయారు చేసుకుని పెట్టుకున్నారు. కానీ చాలా బాగా చేశారు. ఈ శివుడికి ఇప్పుడు శివుణ్ణి పెళ్లి కొడుకుని చేస్తున్నారు, తయారు చేస్తున్నారు. చూడండి ఇక్కడ అందరూ కూడాను ఒక ముగ్గురు నలుగురు ముత్తైదువులు కూర్చున్నారు. ఇక్కడ కూర్చుని శివుడిని బాగా పెళ్లి కొడుకుని అది చేస్తున్నారు. దాని పక్కన మనకి ఈ మారేడు చెట్టు అవి ఉసిరి చెట్టు అవన్నీ వేసి వీళ్ళు డెకరేట్ చేసుకుంటున్నారు.
కానీ పూజా విధానం మాత్రం చాలా బాగా జరిగిందండి. చూడండి అందరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా అది చూసుకోండి. వీడియో అది కూడా చాలా బాగా వచ్చింది. ఏంటంటే ఇది శివపార్వతుల కళ్యాణం కదా, అందుకని పూజారులు గారులు ఇవన్నీ కూడా పెట్టుకుని చేశారు. ఇది అందరూ తల ఏంటంటే అందరూ పూనుకుని బాగా సెలబ్రేట్ చేశారు. ఫంక్షన్ అయితే మాత్రం చాలా హ్యాపీ ఫీల్, అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, బాగా వచ్చిందని. వీళ్ళు పిలిచి మరీ ఇక్కడ తీయమ్మా అక్కడ తీయమ్మని నన్ను వీడియో కూడా మరి అలా తీయించుకున్నారు కూడాను. చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళకి సరదా వచ్చింది, నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను కదా, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు చేసుకుంటుంటేను. ఈ పూజా విధానం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. అందరూ కూడాను చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ ఆంటీ వాళ్ళది ప్రోగ్రామ్ అంతా కూడాను. ఈ ఆంటీ వాళ్ళ హౌస్ అయితే నేను తీయలేకపోయాను, లోపలికి అది వెళ్ళి కుదరలేదు. ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ కొంచెం జరుగుతున్నాయండి ఈ వీడియోలో. అది మిస్టేక్స్ అంటే ఏం కాదు, కొంచెం కన్ఫ్యూజన్ అవుతున్నాను నేను. స్టార్టింగ్ కదా, కొంచెం కంగారు అవుతుంది కదా, అందుకని చూడండి శివుని పెళ్లి కొడుకుని చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఆవిడ ఉసిరి చెట్టుకి పూలదండ అవి వేసి చాలా బాగా చేశారు పూజ అయితే మాత్రం. ఈ ఆంటీ గారు వాళ్ళదే మా ఫంక్షన్ అంతాను. సో ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళు ఇంకా అన్నీ డెకరేట్ చేస్తున్నారు. ఏంటంటే మీకు చెప్పేది, ఇప్పుడు ఈ ఫంక్షన్ ఈ హడావుడి అంతా కూడా మేము చాలా అందరం కూడా కేర్ తీసుకున్నాము. మళ్ళీ ఏంటి వీళ్ళందరూ ఈ హడావుడి ఫంక్షన్ అవి చేసుకుంటున్నారు కరోనా టైంలో అని అనుకోవద్దు. అందరూ శానిటైజర్లు మాస్కులు అన్నీ దగ్గర పెట్టుకుని మరీ చేసాము ఇవన్నీ కూడాను. ఎవరు ఏం భయపడవద్దు, అంతా చాలా బాగా జరిగింది. అందరూ కూడా ఎక్కడికక్కడ శానిటైజర్లు ఇవన్నీ రాసుకున్నారు, మాస్కులు కూడా పెట్టుకున్నారు. కాకపోతే కొన్ని కొన్ని చోట్ల మాస్కులు తీసేశారు, మరి తప్పదు కదా కొన్ని కొన్ని చోట్ల, అందుకని అలా తీవాల్సి వచ్చింది. ఇక్కడ అంటే మారేడు చెట్టుకు కూడా మనం దండ వేసి డెకరేట్ చేస్తున్నారు. కానీ పూజ అది అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. పూజ ఉదయం 5కి అలా మొదలుపెట్టి మనకి ఒక 1 అవర్ అలా ఆ టైం వరకు తీశారు. అక్కడి నుంచి అన్ని భోజనాలు ఇవన్నీ కూడా చాలా బాగా జరిగినాయి. ఈవినింగ్ వరకు కూడా మాకు ఏంటంటే వీళ్ళు గేమ్స్, ఆటల పోటీలు, డ్యాన్సులు అన్నీ పెట్టారు. చాలా బాగుంది. ఇంక ఈ అక్క అయితే నాకు అక్క అంటాము, అక్క అయితే హాయ్ కూడా చెప్పేస్తుంది మనకి. అందరూ ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసామండి అందరం కూడాను. మాతో పాటు మీరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా అలా చూస్తూ ఉండండి. కళ్యాణం మరి ఈ కార్తీక మాసం కదా, శివపార్వతుల కళ్యాణం మనం చూస్తే మంచిది కదా. చూడండి అందరూ కూడాను, చూసి అందరూ కూడా తరించండి. అయితే పూజకైతే అందరూ రెడీ చేస్తారు, పూజారి గారు కూడా వచ్చేసారు. ఇక్కడ చూడండి బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ఫోటో అది పెట్టారు, లక్ష్మీదేవి ఫోటో పెట్టారు. చాలా బాగా చేశారు. మరి విష్ణుమూర్తి లక్ష్మీదేవి వీళ్ళందరూ ఉండాలి కదా మరి కార్తీక మాసం అంటేను. వీళ్ళందరూ కూడా మా స్ట్రీట్లో వాళ్ళందరూ కూడాను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి పూజా విధానం పూజా కార్యక్రమం స్టార్ట్ చేస్తారు. పూజారి గారు కూడా వచ్చేస్తున్నారు. అన్నీ రెడీ చేసేసాం పూజకి. అది అయితే ఇక్కడ మాత్రం చూడండి, దేవుని చాలా బాగా డెకరేట్ చేసుకున్నాం మేము. పూజారి గారు కూడా వచ్చేసారు. పూజ స్టార్ట్ అవుతుంది మీకు. కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. పూజ చాలా బాగా జరిగింది. శివపార్వతుల కళ్యాణం అంటే మనం కళ్ళారా చూడాల్సిందే కంపల్సరీ. అందరూ చూడండి, చూస్తారించండి.
నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
కొండ కోన దాటేము మల్లయ్యా స్వామి, దిక్కు నీవే అన్నాము రావయ్యా.
కొండ కోన దాటేము మల్లయ్యా స్వామి, దిక్కు నీవే అన్నాము రావయ్యా.
జ్యోతిర్ముడిని ఎత్తుకుని నిన్ను మదిలో తలచుకుని శ్రీశైలం వచ్చేమయ్యా మల్లయ్యా.
జ్యోతిర్ముడిని ఎత్తుకుని నిన్ను మదిలో తలచుకుని శ్రీశైలం వచ్చేమయ్యా మల్లయ్యా.
గంగమిట్లు ఎక్కేమయ్యా మల్లయ్యా స్వామి, నీ సన్నిధి చేరేము చూడయ్యా. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
కొండ కోన దాటేము మల్లయ్యా స్వామి, దిక్కు నీవే అన్నాము రావయ్యా. శివదీక్షే యోగ మార్గం మల్లయ్యా స్వామి, నీ స్మరణం తరగని భాగ్యం నిజమయ్యా.
శివదీక్షే యోగ మార్గం మల్లయ్యా స్వామి, నీ స్మరణం తరగని భాగ్యం నిజమయ్యా.
పూర్తి చేసి మండలము వచ్చినాము అందరము, ఆదరించు తండ్రివి నీవే మల్లయ్యా.
పూర్తి చేసి మండలము వచ్చినాము అందరము, ఆదరించు తండ్రివి నీవే మల్లయ్యా.
గంగలోన తానమాడి మల్లయ్యా, అంతా భక్తితోన వచ్చేమయ్యా కనవయ్యా. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
కొండ కోన దాటేము మల్లయ్యా, స్వామి దిక్కు నీవే అన్నాము రావయ్యా. Shiva Parvathi kalyanam Mallayya, స్వామి కనుల భాగ్యమన్నాము నిజమయ్యా.
Shiva Parvathi kalyanam Mallayya, స్వామి కనుల భాగ్యమన్నాము నిజమయ్యా.
కర్పూర హారతులే భక్తితోన ఇచ్చేము, పూర్వజన్మ పుణ్యములే దర్శనము.
కర్పూర హారతులే భక్తితోన ఇచ్చేము, పూర్వజన్మ పుణ్యములే దర్శనము.
కైలాసమే శ్రీశైలం మల్లయ్యా, స్వామి చూడకుండా ఉండలేము నిజమయ్యా. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
కొండ కోన దాటేము మల్లయ్యా, స్వామి దిక్కు నీవే అన్నాము రావయ్యా.
కొండ కోన దాటేము మల్లయ్యా, స్వామి దిక్కు నీవే అన్నాము రావయ్యా.
జ్యోతిర్ముడిని ఎత్తుకుని నిన్ను మదిలో తలచుకుని శ్రీశైలం వచ్చేమయ్యా మల్లయ్యా.
జ్యోతిర్ముడిని ఎత్తుకుని నిన్ను మదిలో తలచుకుని శ్రీశైలం వచ్చేమయ్యా మల్లయ్యా.
గంగమిట్లు ఎక్కేమయ్యా మల్లయ్యా స్వామి నీ సన్నిధి చేరేము చూడయ్యా. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
కొండ కోన దాటేము మల్లయ్యా స్వామి దిక్కు నీవే అన్నాము రావయ్యా.
కొండ కోన దాటేము మల్లయ్యా స్వామి దిక్కు నీవే అన్నాము రావయ్యా.
జ్యోతిర్ముడిని ఎత్తుకుని నిన్ను మదిలో తలచుకుని శ్రీశైలం వచ్చేమయ్యా మల్లయ్యా.
జ్యోతిర్ముడిని ఎత్తుకుని నిన్ను మదిలో తలచుకుని శ్రీశైలం వచ్చేమయ్యా మల్లయ్యా.
గంగమిట్లు ఎక్కేమయ్యా మల్లయ్యా స్వామి నీ సన్నిధి చేరేము చూడయ్యా. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
కొండ కోన దాటేము మల్లయ్యా స్వామి దిక్కు నీవే అన్నాము రావయ్యా. శివదీక్షే యోగ మార్గం మల్లయ్యా స్వామి నీ స్మరణం తరగని భాగ్యం నిజమయ్యా.
శివదీక్షే యోగ మార్గం మల్లయ్యా స్వామి నీ స్మరణం తరగని భాగ్యం నిజమయ్యా.
పూర్తి చేసి మండలము వచ్చినాము అందరము ఆదరించు తండ్రివి నీవే మల్లయ్యా.
పూర్తి చేసి మండలము వచ్చినాము అందరము, ఆదరించు తండ్రివి నీవే మల్లయ్యా.
గంగలోన తానమాడి మల్లయ్యా, అంతా భక్తితోన వచ్చేమయ్యా కనవయ్యా. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
కొండ కోన దాటేము మల్లయ్యా, స్వామి దిక్కు నీవే అన్నాము రావయ్యా. Shiva Parvathi kalyanam Mallayya, స్వామి కనుల భాగ్యమన్నాము నిజమయ్యా.
Shiva Parvathi kalyanam Mallayya, స్వామి కనుల భాగ్యమన్నాము నిజమయ్యా.
కర్పూర హారతులే భక్తితోన ఇచ్చేము, పూర్వజన్మ పుణ్యములే దర్శనము.
కర్పూర హారతులే భక్తితోన ఇచ్చేము, పూర్వజన్మ పుణ్యములే దర్శనము.
కైలాసమే శ్రీశైలం మల్లయ్యా, స్వామి చూడకుండా ఉండలేము నిజమయ్యా. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
కొండ కోన దాటేము మల్లయ్యా, స్వామి దిక్కు నీవే అన్నాము రావయ్యా.
కొండ కోన దాటేము మల్లయ్యా, స్వామి దిక్కు నీవే అన్నాము రావయ్యా.
జ్యోతిర్ముడిని ఎత్తుకుని నిన్ను మదిలో తలచుకుని శ్రీశైలం వచ్చేమయ్యా మల్లయ్యా.
జ్యోతిర్ముడిని ఎత్తుకుని నిన్ను మదిలో తలచుకుని శ్రీశైలమొచ్చేమయ్యా మల్లయ్యా.
గంగమిట్లు ఎక్కేమయ్యా మల్లయ్యా, స్వామి నీ సన్నిధి చేరేము చూడయ్యా. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
సో ఫ్రెండ్స్, పూజా కార్యక్రమం అయితే అయిపోయింది. శివపార్వతులకి బట్టలు పెట్టడం అది జరిగింది. మా ఆంటీ అంకుల్ కూడాను చాలా బాగా జరిగింది పూజ అయితే. అందరూ ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా అంకుల్ కూడా వచ్చారు. ఈయన ఏంటంటే మాకు ఫ్రెండ్, మా వారికి ఫ్రెండ్, అందరికీ కూడా తెలిసింది. ఈయన మాజీ కౌన్సిలర్, లాస్ట్ టైం కౌన్సిలర్గా చేశారు మా వార్డుకి. ఈ అంకుల్ గారు హారతి కూడా ఇచ్చేస్తున్నారు. శివపార్వతుల కళ్యాణం అయితే పూజా విధానం అంతా బాగా సక్రమంగా పూర్తయింది. శివుడికి పార్వతీదేవికి అందరికి మంగళహారతి ఇచ్చి పాట పాడి మరీ చేశారు, పూజ చేశారు. శివపార్వతులకు బట్టలు కూడా పెట్టడం జరిగింది. చాలా వైభోగంగా జరిగింది ఈ శివపార్వతుల కళ్యాణం. పూజా విధానం అంతా పర్ఫెక్ట్గా చాలా చాలా అంటే చాలా అందరూ ఇంకా మొత్తం అందరూ ఎంజాయ్ చేసేసాము. అందరూ పూజా కార్యక్రమం అన్నీ అయిపోయాక అందరూ తీర్థప్రసాదాలు అవి పుచ్చుకుని ఇంటికి వెళ్ళి మళ్ళీ మేకప్లు అవి అయిపోయి వచ్చేసారు అందరూ కూడాను. చూడండి, మొత్తం మన ఆడవాళ్ళు ఎక్కడున్నా హుషారే కదా, అందరూ రెడీ అయిపోయి వచ్చేసాం మొత్తం అందరూ కూడాను. ఇక్కడ భజన కార్యక్రమం ఒకటి పెట్టారు. మరి శివుడికి శివపార్వతులకి భజన కార్యక్రమం కూడా పెట్టించారు. ఇక్కడ చూడండి, మామూలు మా ఫంక్షన్లలో ఫంక్షన్లు ఇవన్నీ అయితే మనకి ఆర్కెస్ట్రాలు ఎలా పెట్టిస్తామో అలాగే శివుడికి కూడా ఆర్కెస్ట్రా పెట్టించినట్టు భజన పెట్టించారు. చూడండి, అందరూ కూడా వచ్చారు. భజన కార్యక్రమం పూర్తయ్యే వరకు కూర్చున్నారు. చాలా బాగా జరిగింది. మన ఇళ్ళలో జరిగే ఫంక్షన్స్కి ఏంటి మనం పెట్టించుకునేది ఆర్కెస్ట్రా, అందుకని శివపార్వతులకు కూడా పెట్టించాము అందరం కూడాను. చూడండి, మన లేడీస్ అందరూ కూడా రెడీ అయిపోయి వచ్చేసారు.
నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ ఓం.
కొండ కోన దాటేము మల్లయ్యా స్వామి, దిక్కు నీవే అన్నాము రావయ్యా.
కొండ కోన దాటే.
<laughs> వివాహ భోజనంబు, <laughs> వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. ఔరౌర గారెలల్లా అయ్యారె బూరెలిల్ల, ఔరౌర గారెలల్లా అయ్యారె బూరెలిల్ల, ఒహోరె అరిసెలుల్లా <laughs> ಎಲ್ಲ నాకే చెల్ల. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. బళీరె లడ్డులందు వస్తేణి పోణిలిందు, బళీరె లడ్డులందు వస్తేణి పోణిలిందు, బలే జిలేబి ముందు <laughs> ఇవెల్ల నాకే విందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. మజారే అప్పళాలు పులిహోర దప్పళాలు, మజారే అప్పళాలు పులిహోర దప్పళాలు, వక్వారే పాయసాలు <laughs> ఇవెల్ల నాకే చాలు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు, వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
నమ శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ శివాయ ఓం.
సో ఫ్రెండ్స్ చూసారుగా ఈరోజు వ్లాగ్ అయితే చాలా బాగా చేశాను నేనైతే, చాలా ఎంజాయ్ చేసాము. ఇదంతా కూడా చాలా గ్రీన్గా చాలా బాగున్నాయి కదా తోటలు అవిను. ఇక్కడ ఏంటంటే మా అమ్మగారు ఉండేటటువంటి కాలనీ ఇదంతాను. ఈ ఏరియా ఈ స్ట్రీట్లోని అందరూ చిన్నప్పటి నుంచి అందరూ తెలిసిందే. ఇక్కడ అందరూ కూడాను శివపార్వతుల కళ్యాణం చేసుకుని వనభోజనాలు పెట్టుకున్నారు కార్తీక మాసం. చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరూ కూడా. ఈ రోజు తెల్లవారుజామున లేచి మరి 4కి అది లేచి మరి మేము ఇవన్నీ చేసాము. ఏంటంటే ఇవన్నీ కూడా మీకు నచ్చుతాయి అనుకుంటున్నాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చూసి నచ్చి స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. నేను మరి మళ్ళీ వేరే వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా, బాయ్.